ఎవరైనా సరే, ఏ యతైనా సరే, నేల మీద నుంచి పడ్డవాడు వాడి శిక్ష ఎంత ఉంటుందమ్మా? నేల మీద నుంచి కింద పడ్డంత దెబ్బే తాకుతుంది. ఓ అరుగు మీదో గచ్చు మీదో ఎత్తు మీద నుంచి పడ్డవాడికి దానికి తగ్గ శిక్ష. ఓ చిన్నపాటి చెట్టు మీద నుంచి పడ్డవాడికి ఆ శిక్ష. మర్రి చెట్టు పైనుంచి పడ్డవాడికి సన్యాసం అంటే అంత ఎత్తు మీద ఉండడం, అక్కడి నుంచి పతనమైనప్పుడు దాని స్థాయిలో శిక్ష ఉంటుంది. ఆ శిక్షనే వరుణదండన అంటారు. ఇప్పటిదాకా ఎక్కడా ఎక్కువ చెప్పబడనటువంటిది. కానీ నాకు సన్నిధానం సుదర్శన్ శర్మ గారని వేదిక్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా చేశారు. వారు చెప్పారు ఆధారాలతోటి ఈ కార్యరిష్టి అంటే ఏమిటి, దీనివల్ల వచ్చేటువంటి శిక్ష ఏమిటి, ఈ సన్యాసులకి వరుణదండన ఎలా ఉంటుంది. కాబట్టి ఒకసారి వారిని కూడా గుర్తు చేసుకుండే భాగ్యం నాకు కలిగించావమ్మా. ధన్యవాదాలు.
Thank you గురుగారు. అంటే గురుగారు, సన్యాసులు అంటేనే అసలు సన్యాసం తీసుకునే ముందే చాలా కఠినమైన నియమ నిష్టలకు అన్నిటికీ యాక్సెప్ట్ చేసి తీసుకుంటారు. మరి అలాంటి సన్యాసులు అనే ముసుగులో ఉండి ఇప్పుడు ఈ కాలంలో ప్రస్తుత సొసైటీలో ఎన్నో తప్పులు చేస్తున్నారు. మరి అలాంటి వారికి మీరు ఇవ్వాలనుకునే మెసేజ్ ఏంటి?
అందరూ సన్యాసులు కారమ్మ. ముందు శంకరాచార్యులు వారు జటిలో ముండి లుంచితకేశ కాషాయాంబర బహుకృతవేష పశ్యన్నపిచ అపశ్యతి మూఢో ఉదర నిమిత్తో బహుకృత వేష. ఇప్పుడు కడుపు నింపుకోవడానికి రకరకాల వేషాలు వేస్తారు. వాళ్ళు వేసేటటువంటి వేషం వేసేంతసేపే, వాడు అది కాదు. ఇప్పుడు ఒక హీరోయిన్ ఓ సినిమాలో అక్క పాత్ర వేస్తుంది, ఇంకో సినిమాలో భార్య పాత్ర వేస్తుంది, ఇంకో సినిమాలో ఇంకో పాత్ర వేస్తుంది, ఇంకో సినిమాలో తల్లి పాత్ర వేస్తుంది. అది ఎలాగో వాళ్ళు కడుపు నింపుకోవడం కోసం వేసేటటువంటి వేషములో ఒక భాగం.
ఓకే.
కాషాయం అనేటటువంటిది సశాస్త్రీయంగా తీసుకోకపోతే కూడా వేషమే.
అంటే సన్యాసుల వేషం వేసుకునే ప్రతి ఒక్కరికి ఈ వరుణ దండన శిక్ష గురించి తెలిసి ఉండదు.
అందరికీ ఉండదమ్మా. దండం తీసుకున్నటువంటి వాళ్ళకే, మిగతా వాళ్ళు సన్యాసులు కాదు. వీడు మోసం చేసినటువంటి కపట శిక్షే. సన్యాసం తీసుకునేవాడికి హయ్యెస్ట్ లెవెల్ శిక్ష. కానీ మోసం కపటం ఏదో బతకడానికి చేసినటువంటి వాడు దానికి యోగ్యమై ధర్మశాస్త్రం ఎంత ఉందో అంత శిక్షే వాడికి. కాబట్టి ఈ శిక్ష వేరు, ఆ శిక్ష వేరు. ఇక్కడ అందరూ సన్యాసులు కాదు. కాషాయం వేసుకున్న ప్రతి వాళ్ళు సన్యాసులు కాదు. లేదు దిగంబరంగా ఉన్న ప్రతి వాళ్ళు అవధూతలు కాదు. సినిమాల్లో కూడా దిగంబరంగా నటిస్తారు. అవధూననం, ఇంద్రియాలన్నిటినీ కూడా జాడిచ్చి పెట్టి ఉతికి నియంత్రణలో ఉంచుకునే వాళ్ళు అవధూత.